Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన మోహనవాణిలో ఒక కొత్త సభ్యురాలు జాయిన్ అవుతున్నారు. ఆమె పేరు శ్రీమతి మద్దిరెడ్డి సుగుణ గారు. ఈమె కర్ణాటకలో ఉంటారు. వీరు టీచర్గా పనిచేస్తున్నారు. కవితలు రాయడం, పాటలు రాయడం, కవితలు చదవడం, పాటలు పాడడం కూడా వీరి యొక్క అభిలాష. సో ఇటువంటి వారిని అందరినీ కూడా మన మోహనవాణి పరిచయం చేయడంలో, ప్రోత్సహించడంలో ముందుంటుంది. కాబట్టి మనందరి తరపున సుగుణ గారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ, మేడం సుగుణ గారు, మీకు ఇదే మా స్వాగతం. ఎప్పుడూ కూడా ఇలాగా మంచి మంచి కవితలతో మరియు మంచి మంచి పాటలతో మా శ్రోతలందరినీ అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఓ తీయని పలకరింపు, ఓ తీయని పలకరింపు, ప్రాణాలను నిలబెట్టే దివ్యామృతం, బాధను తొలగించే వనమూలిక, కొత్త ఉత్తేజాన్నిచ్చే ఉత్సవం, ఓ తీయని పలకరింపు, అమూల్య సంపదనిచ్చే ఆశలు చిగురింపచేసే వసంతం, ఆరోగ్యాన్నిచ్చే ఔషధం, చిరునగవుల నింపే మధుర భావం, ఓ తీయని పలకరింపు, దయతో నిండిన దైవం, గాయాన్ని మాంచే గాయాన్ని మాన్పే సంజీవని, కొత్త ఆలోచనలు రేకెత్తించే శక్తి, ప్రగతి పథంలో నిలిపే దివిటి. వృద్ధులకు ఆయువుని పెంచే ప్రాణవాయువు, వృద్ధులకు ఆయువుని పెంచే ప్రాణవాయువు. ఓ తీయని పలకరింపు, ఓ తీయని పలకరింపు, తన్మయం చెందించే స్పర్శ, ప్రేమను పుట్టించే దివ్యశక్తి, అనురాగం కురిపించే వర్షం, మానసిక వికాసానికి పునాది, బతుకు బాటకు దారిదీపం. ఓ తీయని పలకరింపు, ఎంతమందికైనా పంచేది, ఎంత పంచినా తరగనిది, అందరిలో దాగుండేది, 10 మంది గుండెల్లో చోటు చేసుకునేది, 10 కాలాల పాటు నిలిచేది. ఓ తీయని పలకరింపే, ఓ తీయని పలకరింపే, ఓ తీయని పలకరింపే, ఓ తీయని పలకరింపే.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.